ఇక వార్తల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ఐతా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బిఆర్ఎస్ పార్టీ పినపాక మాజీ శాసనసభ్యులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు కాంతారావు ఇల్లెందు నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు హరిప్రియ నాయక్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రంథాలయాల సంస్థల మాజీ చైర్మన్ దినిగల రాజేందర్ పాల్గొని మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ అక్రమ అరెస్టులు అనైతికమని అక్రమ అరెస్టులతో అదిరేది బెదిరేది లేదని రాష్ట్రంలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధిరకారంలోకి వచ్చిన నుండి ప్రతిక్షణం ప్రతిపక్ష పార్టీ నాయకులను ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్న సోషల్ మీడియా నాయకులను ఇబ్బంది పెడుతున్న విషయాలను ఖండించారు ఇల్లెందు నియోజకవర్గ పరిధిలోని టేకులపల్లి మండలం బేతంపూడి సొసైటీ అధ్యక్షులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాయకులు లక్కినేని సురేందర్ అరెస్టు పూర్తి అనైతికమని అన్నారు కాంగ్రెస్ పార్టీ పాలనలో కేసుల పరంపర నడుస్తుందని విమర్శించారు కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ సీనియర్ జిల్లా నాయకులు సిలివేరి సత్యనారాయణ పట్టణ ప్రధాన కార్యదర్శి పర్చూరు వెంకటేశ్వరరావు డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఎస్ రంగనాథ్ ఇల్లెందు మండలాధ్యక్షులు శీలం రమేష్ టేకులపల్లి మండలాధ్యక్షులు బొమ్మల వరప్రసాద్ గౌడ్ ఇల్లెందు ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ అజ్మీరా బౌసింగ్ నాయక్ టీబీజీకే సిల్లెందు ఏరియా వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ జాఫర్ హుసేన్ ఇల్లెందు మండల ప్రధాన కార్యదర్శి రేణుక రేణుకాఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు బీఆర్ఎస్ కార్యకర్తలనే టార్గెట్గా బీఆర్ఎస్ సోషల్ మీడియా పనిచేస్తున్నటువంటి పిల్లల్ని టార్గెట్గా వాళ్ళ మీద దాడులు చేయడం కొట్టడము అలాగే మరి జైల్లో పొద్దున పిలిస్తే కూర్చోబెట్టి పంపించడం వాటితో పాటుగా మరి అది చాలదన్నట్టు ఈఎస్ఈస్ చైర్మన్ బేతంపూడి టేకులపల్లి మండలం లక్కినేరి సురేందర్ గారి మీద కూడా అక్రమ కేసులు పెట్టడం జరిగింది రైతులు బాహ్యాటంగానే టేకులపల్లి ప్రెస్ మీడియా ముందు సైతం మేము కేసులు కోరుకోలేదు కంపెనీ వాళ్ళతో మాట్లాడి సురేందర్ గారు అమౌంట్ ఇస్తానన్నారు కేసులు మేము కోరుకోలేదు అనేసి చెప్తున్నా ఎలాగైనా సరే లక్కివేణి సురేందర్ గారిని రిమాండ్ పంపించాలి అనేసి అక్రమంగా రైతులు వద్దంటున్నా కూడా కేసులు పెట్టడము అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది నిన్న మరి కోర్టులో సైతం రైతులు వచ్చి వాళ్ళ వాదన వినిపిస్తే మళ్ళీ బెయిల్ వచ్చే అవకాశం ఉందనేసి మరో పదమూడు మంది రైతులతో మరలా కావాలనేసి ఇంకొక కేసు మళ్ళీ ఫైల్ చేయించడం జరిగింది అంటే ఎలా అయినా సరే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి క్రియాశీలకంగా ఉంటున్న వాళ్ళని జైలు పంపియాలనే ఒకే ఒక ఉద్దేశంతో బయటికి రానియద్దు అనే ఉద్దేశంతో లక్కినేని సురేందర్ గారి మీద అలాగే చంద్రుతట రాజు అనే అబ్బాయి వాస్తవానికి అబ్బాయికి ఏం తెలియదు కేవలం సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తాడేమో గెలుస్తాడేమో బీఆర్ఎస్ నాయకుడుగా అన్న ఒకే ఒక అక్కసుతోటి ఆ అబ్బాయి మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది నిజంగా డిపార్ట్మెంట్ వాళ్ళకు రైతులకు న్యాయం చేసేటటువంటి చిత్తశుద్ధి కనుక ఉండి ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి అసలు ఏం జరిగింది అనేసి తెలుసుకోవడం కాకుండా మరి రైతులు కోరుకోకపోయినా కేసులు పెట్టి ఈరోజు ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు అన్ని విధాలుగా కూడా గమనిస్తూ ఉన్నాము ప్రెస్ వాళ్ళ ముందు స్వయంగా అంటే ఎన్ని అబద్ధపు మాటలు అనేసి అంటే లక్కినేని గారు సురేందర్ గారు కొట్టినట్టుగా వాళ్ళని తిట్టినట్టుగా వాళ్ళ మీదికి మరి కుక్కల్ని ఉసుగొ ఇన్ని అబద్ధపు మాటలతోటి ఎస్సి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఫైల్ చేయడం మరి స్వయంగా రైతులే మమ్మల్ని ఏమీ అనలేదు అనేసి ఒప్పుకోవడం అయినా కూడా రిమైండ్ చేయడం అనేది ఏ విధంగా కక్ష పూరితంగా రాజకీయంగా కక్ష సాధింపు చర్యో ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది ఎవరైతే కేసులు పెట్టినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు కూడా ఈరోజు బాధపడే పరిస్థితుంది మేము న్యాయం కోసం పోతే ఈరోజు మమ్మల్ని వాడుకొని సురేందర్ గారు లాంటి పెద్ద మనిషిని ఉన్నటువంటి పత్రిక మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం ప్రధానంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా గాలికి వచ్చి కొద్ది ఇచ్చిన హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్తో ఏ ఇష్యూ వస్తే ఆ ఇష్యూని డైవర్ట్ చేసి ప్రజల మూడును మళ్లించేటువంటి దాంట్లో సిద్ధహస్తుడు రేవంత్ రెడ్డి గారు ఆ వారసత్వం నుండి పుట్టినటువంటి కింది స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులంతా కూడా ప్రజలు అడిగేటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని పరిష్కరించలేము దాట వేసేటువంటి తెప్ప దాటినాక తెప్పల పెట్టేటువంటి రక కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి కూడా ఎగనామాలు పెట్టుడు పంగనామాలు పెట్టుడు అనేది వెన్నతో పెట్టినటువంటి విద్య అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేశారు అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి అధికారం వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేక ఏదో విధంగా టైంపాస్ రాజకీయాలు చేస్తా ఉన్నాం తప్ప ప్రజా సంక్షేమం మీద అభివృద్ధి మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి అనిపిస్తారు దాంతో ఏమైందంటే ప్రజల నుండి తిరుగుబాటు వచ్చింది ప్రజా వ్యతిరేకత మొదలైందని చెప్పడానికి మొన్న జరిగినటువంటి గ్రామ సభలే నిదర్శనం గ్రామ సభల వృత్తి కారేసేది ఎమ్మెల్యే మంత్రుల్ని పోతే ప్రజలందరూ కూడా వృత్తి కారేసేది మాకు సమాధానం చెప్పండి అని చెప్పేసి అడిగితే సరైనటువంటి సమాధానం కూడా చెప్పలేము తోక ముడుచుకొని పారిపోయినటువంటి పరిస్థితి ఈ ఎమ్మెల్యేలు మంత్రులు పరిస్థితి ఈ ఈ సిచ్యువేషన్ నుండి రేపు స్థానిక సంస్థలు ఎదుర్కోవాలంటే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి దాంట్లో ఏదో విధంగా నయాన్నో భయాన్నో స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు బెదిరించి బలవంతంగా ఏదో విధంగా కేసులు పెట్టి పార్టీలో జాయిన్ చేసుకోవాలి లేకపోతే ఇండ్ల నుండి బయటికి వెళ్ళనీయకుండా ఆపి మనం ఏదో విధంగా ప్రజల నుండి లబ్ధి పొందాలి అనేటువంటి కుట్ర ఇది ఆ కుట్రలో భాగంగానే ఈరోజు మా టేకులపల్లి పిఎస్సీఏ చైర్మన్ అయినటువంటి లక్కినేని సురేందర్ గారితో పాటు ఇంకొక రాజు అని చెప్పేసి మా ఎస్టీసీ ఎస్టీసీల అధ్యక్షుడు ఎస్టీసీల అధ్యక్షుడు రాజుని ఇద్దరిని రిమాండ్ చేపించి జైలుకు పంపించినటువంటి పరిస్థితి అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ కేసీఆర్ గారి వారసులు ఎవరు కూడా ఇటువంటి కేసులకి చిల్లర మల్లర కేసులకి ఈ తాటాతి చప్పులకు భయపడేటువంటి వారసత్వం కాదు ఎందుకంటే ఉద్యమంలో అనేక మంది అనేక కేసులు పోలీసు దెబ్బలు లాఠీ కలిగిపోయినటువంటి పరిస్థితి ఎంతమంది జయకపోయినా కానీ ఎవరు కూడా వణుకు పెనుకు లేకుండా తెలంగాణ ఉద్యమం తెలంగాణ సాధించే వరకు మొక్కువని దీక్షతో మరి ఆనాడు ఆంధ్ర వలస తరఫు నుండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి నాయకత్వం దీంట్లో మా నాయకత్వం ఎటుందంటే అద్భుతమైనటువంటి పట్టి అధికారంలో ఉన్నా కానీ అయినా కానీ ఇలా ప్రతి అధికారంలో బ్రహ్మాండమైనటువంటి పాలన అందించడం ఈ రాష్ట్రానికి అద్భుతమైనటువంటి పాలన ఏ రాష్ట్రంలో చేయనటువంటి అద్భుతమైనటువంటి పాలన అందించిన ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ఈ దోపిడి మళ్ళీ నీ కాంగ్రెస్ పార్టీని గోదావరి ముంచారు ఈ జిల్లా ప్రజానికైనా ఎవరు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఎందుకంటే ఇది శాపం మీకి అరే రాముని మీద ప్రమాణం చేసినావు మా సమ్మక్క మీద ప్రమాణం చేసినావు ఇక్కడికి పోతే భీములో మన గౌరవి వస్తేనేమో హైదరాబాదు మీద ప్రమాణం చేసినాం అది ఎన్ని దేవుళ్ళ మీద ప్రమాణం ఈ శాపం మీకు మీకు వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఈ శాపం మిమ్మల్ని మొత్తం వెంటాడుతుంది మీకు ఇరవై సంవత్సరాలు మీకు వనవాసమే వంద శాతం ఇక మిమ్మల్ని ఇక ఇప్పుడు వచ్చే చిల్లరమ్మల నాయకులు ఎవరైతే అత్యుత్సాహం చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా ఎవరు వదిలిపెట్టారో ఎక్కడికి పోతారా అధికారులంతా ముప్పై మూడు జిల్లాలు ఎక్కడున్నా వదిలిపెట్టే పరిస్థితి లేదు రేపు వంద శాతం ఎందుకంటే మిమ్మల్ని న్యాయం చేయమని చెప్పేసి అంటే మీరు అక్రమంగా కేసులు పెట్టి న్యాయం చేయమని వచ్చిన వాళ్ళు వాళ్ళు కదా చెప్పి కేసులు పెట్టి జైలు పంపాలి అనేటువంటి కుట్ర ఏదైతే చేస్తూ ఉన్నారో ఇది సక్రమైనటువంటి పద్ధతి కాదు సరైన పద్ధతి కాదు పద్ధతి మార్చుకోండి పద్ధతి మార్చుకోకపోతే సేకరిక మాన్యాలే గ్యారెంటీ తింటా ఉన్నాం వంద శాతం ఎవరిని వదిలిపెట్టాం మేము ఎక్కడికి పోయి ఇన్ని ఉంటాం మేము రెండు సంవత్సరాల తర్వాత పోతా ఉంటారు అధికారులు వస్తూ ఉంటారు పోతా ఉంటారు మారుతూ ఉంటారు అధికారులు మారుతూ ఉంటుంది కానీ అధికార శాశ్వతం కాదు అయినప్పటికీ కూడా మేము పది సంవత్సరాలు ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితి చేయలేదు ఈ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి అట్లా లేదు భిన్నమైనటువంటి వాతావరణంలో రాజకీయం నడుస్తూ ఉంది కాబట్టి లేకపోతే మేము కూడా చేత కానీ వాళ్ళ కింద అవుతాం అందుకని వంద శాతం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా మీరు ఎన్ని ఫోటోలు పడినా ఏం చేసినా వంద శాతం వంద శాతం మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ స్థాయి సర్పంచులు కానీ అత్యధిక స్థానాలు గెలవడం అనేది ఖాయం అందుకనే రేపు ఏడో తారీఖు ఓటర్ లిస్ట్ ఫైల్ ఉంది మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ అందరు సిద్ధంగా ఉన్నారు వందకు వంద శాతం ఎన్నికల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప పారిపోతే లేవు మీ నాయకులు పారిపోతారు మీరే కాంగ్రెస్ పార్టీ పారిపోతా ఉంది ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికి మేము సిద్ధంగా అని చెప్పేసి అని చెప్పేసి చెప్తా ఉన్నాం ఇటువంటి తప్పుడు కేసులు ఎవరు పెట్టినా పెట్టిన వాళ్ళని కూడా ఎవ్వరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు సేకరిగ్రమాన్యాలు పట్టేంతవరకు వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం